మరో గంటలోగా నెల్లూరు రామలింగాపురం బ్రిడ్జి వద్ద వాహనాల రాకపోకలను పునరుద్ధరిస్తామని టీడీపీ నేత కోటం రెడ్డి గిరిధరెడ్డి పేర్కొన్నారు గత మూడు గంటలుగా బ్రిడ్జి వద్ద వరద నీరు పంపే సహాయ చర్యలను కార్పొరేషన్ అధికారులతో కలిసి పర్యవేక్షిస్తున్నారు ఈ సందర్భంగా గిరిధరెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు నగర పరిధిలోని విజయమహల్ గేటు మూడు హాల్ వీధి నుంచి వరద ప్రవాహం ఒక్కసారిగా అధికంగా రావడం డ్రైనేజీ కాలువల ఆక్రమణ వల్ల పూడిపోవడంతో వరద ప్రవాహం మొత్తం రామలింగపురం బ్రిడ్జి వద్ద చేరిపోయిందన్నారు తాము ఎంతో వ్యూహాత్మకంగా వీఆర్సీ మద్రాసు బస్టాండు ఆపై ప్రాంతాల నుంచి వచ్చే వరద నీరు బ్రిడ్జి వద్ద నిలవకుండా కాలువల ద్వారా బయటకు పంపేలా నిర్మాణం చేశామన్నారు తుఫాను వరద ఎక్కువగా ఉండడం కానీ ఊహించని విధంగా విజయమహల్ గేటు నుంచి ప్రవాహం ఈ బ్రిడ్జికి చేరిందన్నారు దీనిపై మంత్రి నారాయణతో కూడా మాట్లాడామన్నారు వర్షం తగ్గగానే రెండు రోజుల్లో ఈ పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ స్వయంగా చెప్పారన్నారు సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నామని కార్పొరేషన్ అధికారులు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నారని మరో మరో ఈ ఈ ప్రాంతంలో ప్రాంతంలో ప్రవాహాన్ని పూర్తిగా బయటకు వెళ్లేలా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు నూకురాజు మదన్ కుమార్ రెడ్డి కార్పొరేషన్ ఈ శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు అలాగే కార్పొరేషన్ కమిషనర్ నందన్ కూడా రామలింగపురం అండర్ బ్రిడ్జిని పరిశీలించారు ಅಪ್ಪಿ ಚಂದದೋ ಡ್ರೈವರ್ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ನೋ ಪ್ಲಾನ್ ಮಾಡ್ಕಿದ್ದೆ ಮಗೇಶಾ ಅಪ್ರಿಶಿಪೇಟ್ ಮಾಡ್ತೀನಿ. ದನ್ ಅದರ ಮೇಲೆ ಬಿಟ್ಟು ಆ ಟಾಟಾ ಮೇಲೆ 2 ನಿಮಿಷ ನಾನು 39 ವರ್್ಕ್ರು ಬೇಸಿನ್ ಟೈಪ್ ಪ್ಲಾಕೇಟ್ ಇಟ್ಕೊಂಡೆ ಫಾಲೋ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ. ಓ ಬ್ರಹ್ಮ ರಾವ್ ಎಡ. ನೋ ಬಿಟ್ಟು. ಏ ರಾವ್ ಕರೆದಿಿಸ್ಕೋ ಕರೆಂ ಜೋರು ಕರೆಂ ಕರೆದಿಿಸ್ಕೋ ಕರೆಂ. ಹಲವರ ಹಲವಟಾ ಆಡ್ ಬಿಟ್ಟು ಕೇಬಲ್ ಪಕ್ಕಕ್ಕೆ ಬಿಡು. ಕೇಬಲ್ ಪಕ್ಕಕ್ಕೆ ಬಿಡೋಣ. ಎರಡು ಕೇಬಲ್ ಮಧ್ಯದಲ್ಲಿ ಹಾ. ಇಲ್ಲಾ? ಬಿಡಿ ಆಲ್ಬೇರೆ ಟಾಪ್ ಆ ಬಿಟ್ಟು ಟಾಪ್ ಆ ಬಿಡಿ. پہ پہتے ઔય ઔ ંરત પહી પીડ જિડ જાડ જાડ మీకు అందరికీ కూడా తెలుసు రామలింగాపురం అంటర్పాస్కి సంబంధించి మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో ఆ వర్క్ చేసిన తర్వాత మనకు ఎక్కడా కూడా ఇటీవల కాలంలో కూర్చున్న తుఫాను కానీ భారీ వర్షాల నేపథ్యంలో ఎక్కడ కూడా వర్షం నిలవల అయితే ఈరోజు అనుకోకుండా అతి పెద్ద భారీ వర్షంతో మనం ఏదైతే రామలింగాపురం బ్రిడ్జిలో వాటర్ నిలవకూడదంటే జాగ్రత్తలు తీసుకున్నామో దానిలో భాగంగా మద్రాసు బస్టాండ్ నుంచి ఇటు విఆర్సీ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా రామలింగాపురం బ్రిడ్జిలోకి రాకుండా మనం ఒక భావస్కల్ ఒకటి కలిసి దాంట్లో డైవర్ట్ చేసి చేసాము అక్కడెక్కడ ఇబ్బంది లే ఇబ్బంది లేని పరిస్థితి అయితే ఇది అనుకోకుండా ఇటు విజయమాల్ నుంచి వచ్చే ఎస్ట్రీ మీదుగా వచ్చే రోడ్లో నుంచి పూర్తిగా వాటర్ అంతా కూడా డైవర్ట్ అయిపోయి ఇక్కడ ఏదైతే మీరు చూసారు మీరు ఈ పక్కన ఈ సైడు మీరు చూసిన విధంగా ఇక్కడైతే ఇక్కడ మనకు ఒక డ్రైన్ ఉందో ఈ డ్రైన్ కంప్లీట్ వాడ ప్లస్ అదేవిధంగా కొన్ని ఆక్సిపేషన్స్ ఇక్కడ ముసే ఉండడం వల్ల వాటర్ ఇటు తీసుకోకపోవడం వల్ల వాటర్ అంతా కూడా డైవర్ట్ ఈ రూట్ గుండా ఇట్లా పోయి మొత్తం రాలింగపురం బ్రిడ్జి మీద రావడం వల్ల అనుకోకుండా ఈ సమస్య వచ్చింది అది కూడా ఇప్పుడు అందరు అధికారులతో ఇద్దరు వీళ్ళతో జానీ గారితో శిక్షరావు గారితో అందరూ అధికారులతో కూడా మాట్లాడాం ఈ ప్రాబ్లం కూడా ఐడెంటిఫై చేయగలిగాం భవిష్యత్తులో ఇది కూడా రాకుండా ఏం చేయాలా అనే దాని మీద కూడా వారితో మాట్లాడాం ఇది పైనుంచి కూడా ఒక డ్రైన్ తీసుకొని వచ్చి ఇప్పించిటు కలపగలిగితే ఈ సమస్య కూడా లేకుండా ఉంటుందని గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో మాట్లాడినాం ఆయన దీనికి ప్రాబ్లంని పది పదిహేను రోజుల క్రితం ఐడెంటిఫై చేసి దీనికి సంబంధించి శాంక్షన్ కూడా చేశారని ఈ భారీ వర్షాల వల్ల దీన్ని టేకప్ చేయలేకపోయినారని కూడా అధికారులు చెప్పారు అదేవిధంగా మరొకసారి ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడినా దేనిగిరి ఇమీడియట్గా వర్షం వైపు స్టార్ట్ చేయమని చెప్పుకున్నాం దాన్ని మీడియక్ సాధ్యమని కూడా ఆయన కూడా ఆదేశాలు ఇచ్చారు ఈ వర్షం ఆగిపోతుండగానే రాబో రెండు మూడు రోజుల్లో కూడా ఈ సమస్య కూడా లేకుండా ఏదైతే ఈ సైడ్ విజయమహాలు ఎస్తి మీదుగా వచ్చి ఇట్లా వాటర్ వచ్చి ఏదైతే రావలింగపూరం ఆ వాటర్ కూడా రాకుండా చేసినట్టయితే మనం ఏ ఏ ఉద్దేశంతో అయితే మనం రావలింగాపూరం బ్రిడ్జిని మనం తయారు చేసినామో అక్కడ వాటర్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేసాము అది ఈ వాటర్ రాకుండా ప్రాబ్లం కూడా అది కూడా సాల్వ్ అవుతుంది ఇది కూడా అతి త్వరలో గౌరవ మంత్రి నారాయణ గారి ఈ ఈ సమస్యను కూడా తీర్చగలుగుతామని తప్పకుండా చెప్తున్నాం ఏదేమైనా ఈ ఈ అనుకోని భారీ వర్షం వల్ల మీ అందరికి కూడా తెలుసు గత రెండు రోజుల నుంచి వర్షాలు పడుతున్నా గతంలో వర్షం పడినా ఎప్పుడు కూడా రామలింగపురం బ్రిడ్జిలో ఒక డ్రాప్ కూడా లేదు అయితే ఈరోజు ఉన్నట్టుండి అనుకోకుండా హెవీ రెయిన్ రావడం అనుకోని ప్రాంతాలు ఎప్పుడూ రాని విధంగా వేరే రూట్లో నుంచి వాటర్ రావడం వల్ల ఆ బ్రిడ్జికి సమస్య వచ్చింది ఇది రెండు మూడు గంటల సమస్య ఇంకొక గంటలో కూడా మొత్తం క్లియర్ అయిపోద్ది దీని గురించి ప్రజలు ఎవరు కూడా దీని మీద ఆందోళన చెందవద్దు తప్పకుండా ఈ సమస్యను కూడా మనం ఐడెంటిఫై చేయగలిగినాం కాబట్టి ఈ సమస్య కూడా భవిష్యత్తు లేకుండా చేసిన ఎడలా రావలింగపురం బిడ్డలు ఎప్పుడు కూడా ప్రాబ్లం రావ రాదని మీకు అందరికి కూడా మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తాం ఒకసారిగా భారీ వర్షం వచ్చిన దానివల్ల ఒక్కసారిగా మనకి వరద వచ్చింది ఆల్రెడీ మనకి గౌరవ మంత్రి నారాయణ గారు ఆల్రెడీ చెప్పి డ్రైన్ పెట్టించున్నారు ఈ వర్షం లేకుండా ఉండంటే ఆల్రెడీ ఈరోజు స్టార్ట్ చేసి ఉండేవాళ్ళు అనుకోకుండా వర్షం వచ్చిన దానివల్ల ఆగి ఉంది వర్షం అయిపోగానే స్టార్ట్ చేస్తాము ఆల్రెడీ రైలు వాళ్ళతో కూడా మాట్లాడున్నాము వాళ్ళు కూడా కట్టుకోమని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి త్వరగా ఈ వర్షం ఆగిపోగానే సమస్య లేకుండా చేద్దామని గౌరవ మంచి ఆదేశాలు చేస్తామని తెలియదు ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు ఆంధ్రప్రదేశ్ లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరఫున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధి ఇంజనీరింగ్ మెడికల్ ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు ఉన్నత విద్య అవకాశాలు విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది మరిన్ని వివరాల కోసం సంప్రదించండి